సర్వేభ్యః నమస్కారః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. నీ పుట్టుక నీకు అర్హత కాదు, సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చని చెప్పినటువంటి జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈరోజు మనం తత్వమసి అనే మహావాక్యానికి అర్థ విచార చేస్తాం. మరి ఈ తత్వమసి అనే వాక్యంలో మూడు పదాలు ఉన్నాయి, తత్ త్వం అసి అని. ప్రతి వాక్యాన్ని మనం పరిశీలించేటప్పుడు పదం యొక్క అర్థం ఆవశ్యకం. దాని కారణంగా ఈ యొక్క వాక్యంలో ఉన్న పదాలను మనం పరిశీలిస్తాం. ఈ తత్వమసి అనే వాక్యం రెండు విధాలుగా విభజించి ఉన్నది. అదే వాచ్యార్థ, లక్ష్యార్థ. ఈ వాచ్యార్థలో మొదటిగా తత్ అనే పదాన్ని పరిశీలించినట్లయితే సర్వజ్ఞాత్వా విశిష్ట చైతన్యం బోధయతే. ఇదే తత్ అనే పదానికి వాచ్యార్థ. మరి త్వం అనే పదానికి మనం పరిశీలించినట్లయితే స్వభావతః సర్వజ్ఞం సదాపి అవిద్యయా ఆత్మని కర్తృత్వ భోక్తృత్వ ధర్మాన్ అధ్యాయస్య ఆరోప్య అల్పజ్ఞాత్వాద్ విశిష్టం యహ అహం ఇది చింతయతి, నేను అని ఎవరైతే భావిస్తారో సహ ఉపాధి పరిచ్ఛిన్న జీవ స్వీక్రియతే. ఇక్కడ అల్పజ్ఞాత్వాది విశిష్ట చైతన్యం తీసుకోబడుతుంది. ఇదే త్వం అనే పదానికి వాచ్యార్థం. ఇంకా చివరిగా మిగిలిన పదం అసి అనే పదం. ఈ అసి అనే పదం ఈ యొక్క సర్వజ్ఞాత్వాది విశిష్ట చైతన్యం, కించిత్ జ్ఞాత్వాది అంటే అల్పజ్ఞాత్వాది విశిష్ట చైతన్యం అంటే జీవబ్రహ్మణో ఐక్యం బోధయతే. ఈ సర్వజ్ఞాత్వ కించిత్ జ్ఞాత్వ విశిష్ట చైతన్యం యొక్క ఐక్యాన్ని ఈ యొక్క అసి అనే పదాన్ని బోధిస్తుంది. ఇక్కడ మనకి ఒక సందేహం రావాలి. ఏమిటంటే సర్వజ్ఞాత్వ విశిష్ట చైతన్యం బ్రహ్మ, కించిత్ జ్ఞాత్వ విశిష్ట చైతన్యం జీవ. మరి ఇక్కడ ఐక్యం ఘటించదు కదా. అందుకే ఐక్యబోధక వాచ్యార్థ బాధిత అత్ర. ఇక్కడ ఐక్యబోధక ఎవరైతే వాచ్యార్థ ఉన్నారో వారు ఇక్కడ బాధించబడుతున్నారు. ఈ బాధించబడిన వాచ్యార్థని మనం లక్ష్యార్థలో పరిశీలించవచ్చు.
లక్ష్యార్థలో మనం ఈ యొక్క ఐక్యాన్ని మనం ఏదైతే వాచ్యార్థ బాధించబడినదో దాన్ని మనం లక్ష్యార్థలో పరిశీలించినట్లయితే తత్ ఇది పదస్య లక్ష్యార్థ భవతి చైతన్య మాత్రం. ఈ తత్ అనే పదానికి చైతన్య మాత్రం. తచ్చైతన్యం అద్వితీయం విశుద్ధం స్వానుభావాత్మకం తత్పదేన లక్ష్యతే. అతః సర్వజ్ఞాత్వాది కించిత్ జ్ఞాత్వాది విశేషణ రహితమేవ కించిత్ చిత్ స్వరూపం లక్ష్యమితి అధిగమ్యతే. ఇక్కడ తత్ అనే పదానికి చైతన్య మాత్రం, తచ్చైతన్యం అద్వితీయం, ఈ చైతన్యం అద్వితీయం విశుద్ధం స్వానుభావాత్మకం తత్ అనే పదం వల్ల లక్షిస్తుంది అని చెప్పడం జరిగింది. ఏదైనా వాచ్యార్థ యాని విశేషాని తాని సర్వాణ్యపి త్యక్త్వా, ఇక్కడ వాచ్యార్థలో ఏమైతే విశేషములు ఉన్నాయో దాన్ని అన్నీ త్యజించి కేవలం విశేష మాత్రం <clears throat> చైతన్య మాత్రం, విశేష మాత్రం అనగా చైతన్య మాత్రం లక్షణ వృద్ధాయ లక్ష్యంగా పెట్టుకొని లక్ష్యం ఇది ఇత్యాయ లక్ష్యంగా పెట్టుకొని <clears throat> దానిని మనం అధిగమించాలి అని చెప్పడం జరుగుతుంది. మరి త్వం అనే పదం పరిశీలించినట్లయితే ఏవం యహ దేహేంద్రియాద్యతిరిక్తః కేవల బోధరూపః సాక్షిత్వేన ప్రతిభాతి కేవల చైతన్య స్వరూపం తదేవ త్వం ఇది పదస్య లక్ష్యార్థో భవతి. ఇది తత్వం అనే పదాలకు లక్ష్యార్థ. మరి మనం ఈ లక్ష్యార్థలోకి రావడానికి కారణం ఏమిటంటే వాచ్యార్థలో ఉన్న అసి అనే పదానికి ఐక్యం ఘటించలేదు, వాచ్యార్థ బాధించబడినది అనే కారణం ద్వారా మనం ఈ లక్ష్యార్థలో పరిశీలించడానికి వచ్చాం. మరి ఈ లక్ష్యార్థలో సర్వజ్ఞాత్వాది విశిష్ట చైతన్యం, కించిజ్ఞాత్వాది విశిష్ట చైతన్యం తత్వం పదాలకు ఈ వాచ్యార్థ ఉభయత్రాపి సర్వజ్ఞాత్వాది కించిజ్ఞాత్వాదికం విశేషణం చైతన్యం విశేష్యం. ఇక్కడ జుహద జుహ లక్షణతయా, జుహద జుహ లక్షణయ భాగత్యాగ లక్షణయ అంటే ఉభయత్ర సర్వజ్ఞాత్వా కించిజ్ఞాత్వా విశేషణ భాగం పరిత్యజ్య చైతన్య భాగం ఉపరిత్యజ్య అంటే స్వీకృత్య అసి ఇది పదేన ఐక్యం బోధయతే. ఐక్యం ఎలా ఘటిస్తుందంటే ఉభయత్ర సర్వజ్ఞాత్వాది కించిజ్ఞాత్వాది విశేషణ భాగం పరిత్యజ్య సర్వజ్ఞాత్వం కించిజ్ఞాత్వం అనే భాగాన్ని వదిలేసి చైతన్య భాగం మాత్రమే తీసుకోమంటున్నారు ఇక్కడ. అప్పుడు అసి అనే పదానికి ఐక్యం ఘటిస్తుంది. మరి ఈరోజు చెప్పినటువంటి ఈ తత్వమసి అనే మహావాక్యం యొక్క అర్థ విచార క్షుణ్ణంగా మనం పరిశీలించాం, తెలుసుకున్నాం. స్వస్తి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.